హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కార్తీక చివరి సోమవారం కదా, చివరి సోమవారం కాబట్టి నారికేల దీపం పెట్టాలనిపించింది, పెట్టాను. ఏ విధంగా పెట్టినో చూడండి. నేనైతే ఈ విధంగా దేవుణ్ణి అలంకరించుకున్నాను. సత్యనారాయణ స్వామికి తులసి మాల వేసాను, శివునికి చామంతి పూల మాలతోటి నిన్న చామంతి పూలు కొనుక్కొచ్చుకున్నా. సరే, చివరి సోమవారం కదా, వేయాలనిపించింది. మా చెట్టు గులాబీ పూలు, మందార పూలు, 8 రకాల పూలు అయితే తెచ్చుకొని శివునికి అష్టోత్తరం, విష్ణుదేవునికి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి ఇద్దాము. ఓకేనండి.
మంగళమని పాడరే మన గణనాథునికి, శుభమంగళమని పాడరే మన గణనాథునికి, సిద్ధి బుద్ధి ప్రదాయినికి సర్వమంగళం, సదాశివుని పుత్రునకు సర్వమంగళం, సర్వమంగళం.
ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.